శ్రీ గురుభ్యో నమః. భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు అమృతవాహినిలో సమాజము, మతం గురించి ఈ విధంగా చెప్తున్నారు. నువ్వు ప్రపంచానికి ఉపయోగపడాలి అంటే నీ తలకాయలోని ఆలోచనలు వదులుకోవాలి. ప్రపంచం అంటే పిచ్చి ఆసుపత్రి. పిచ్చి ఆసుపత్రిలో పెట్టిన వాళ్ళను పిచ్చి తగ్గితే బయటకు విడిచిపెడతారు. ఎక్కువ పిచ్చి ఉంటే బయట తిరగనివ్వరు. అలాగే నీవు మనోపరిధిలో ఉంటే మోక్షం రాదు. తిరిగి నిన్ను ఈ ప్రపంచం అనే పిచ్చి ఆసుపత్రిలోనే ఉంచేస్తాడు ఈశ్వరుడు. అంటే సత్యాన్వేషణ కోసమని ఈ భూమి మీదకే పంపించేస్తాడు. బుద్ధుడు 1000 ఆవుల పాలను వదులుకున్నాడు, ఎవరో ఒకరు త్రాగుతారని. సత్యాన్వేషణ కోసం ప్రపంచాన్ని వదులుకున్నాడు. శుద్ధోధనుడు అనుకున్నాడు, అసలు త్రాగేవాడే వెళ్ళిపోయాడని. మీరు ఒక విషం కలిపిన ఆహారాన్ని తిని ఆలస్యంగా దాన్ని గుర్తించారనుకోండి, శరీరానికి హాని చేసి మరణించే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఇతర మతాల వారు ప్రలోభపెట్టిన మత మార్పిడికి అంగీకరిస్తే జీవితం వ్యర్థమవుతుంది. సత్యాన్ని తెలుసుకోవడానికి మతం మార్చుకోవాల్సిన అవసరం లేదు. డబ్బు ఉన్నవారు, చదువుకున్నవారు, అధికారం ఉన్నవారు సుఖపడిపోతున్నారు అనుకోవడము తెలివి తక్కువతనానికి, మూర్ఖత్వానికి, అజ్ఞానానికి కొండ గుర్తు. అందరిలో ఉన్న పరమాత్మను సమానంగా చూస్తే భగవంతుని పూజించినట్లే అన్నారు గాంధీజీ. సాధనలో నీవు పడిపోవచ్చు, లేచి ప్రయత్నించి జ్ఞాన శిఖరాన్ని అధిరోహించాలి. సాధకులు ఎవరైనా పడిపోతే, అంటే దుఃఖంలోకి వెళ్ళిపోతే, అసలు సాధన చేయని వారు వారిని ఆక్షేపిస్తారు. అది ఎలా ఉంటుందంటే, బాగా నడిచేవాడు ఒక్కసారి కాలు జారి పడిపోవచ్చు. దాన్ని చూసి అసలు నడక రాని వాళ్ళు, పోలియో వాళ్ళు అపహాస్యం చేసినట్లు నవ్వుతూ ఉంటారు. ఇదే లోకము. దాన్ని సాధకుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ దేహమే మీది కాదన్నప్పుడు మిమ్మల్ని విమర్శించినా పొగిడినా వాళ్ళు దేహంతో అనే మాటలు నిజం కావు అని గ్రహించాలి. ప్రకృతి విషయాలు ఎలా ఉంటాయంటే, మీరు ఎవరికైనా ఉపకారం చేశారంటే వారి శత్రువులందరూ మీ శత్రువులు అవుతారు. అలాగే మీరు ఎవరికైనా అపకారం చేస్తే వారి శత్రువులు అంతా సంతోషిస్తారు. ఇదంతా ప్రకృతి చేసే పని. ప్రతి వ్యక్తి ఇష్ట అయిష్టాలతో తాదాత్మ్యం పొందితే శాంతిని పొందలేరు. ఎవరైతే మనల్ని పాడు చేస్తారో వాళ్ళ కొంపల చుట్టూ తిరుగుతాము. ఎందుచేత? వాళ్ళు పాడు చేస్తారని తెలియక. మన జీవితము వ్యాపార సంస్కృతిగా తయారైంది. లాభం ఉంటేనే చుట్టాలు, విద్యార్జనలో వ్యాపారం. ఈ వ్యాపార సంస్కృతిలో మహాత్ములు రావడం కష్టంగా ఉంటుంది. కానీ ఎంతో కొంత స్వార్థం లేకపోతే సృష్టి యొక్క ఆగమనం ఆగిపోతుంది. నేటి సమాజం చాలా అశాంతి, వ్యాపార సంస్కృతిలో పడిపోయింది. ఒక మనిషి నూటికి 100 పాళ్ళు చెడ్డవాడైనా నీకు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తే లేదా ఒక ఉపకారం చేసినా వాడు నీ దృష్టిలో మంచివాడు. ఇది లోకం తీరు. మనుషులను చూస్తుంటే భిన్నంగా కనిపిస్తారు, కానీ అంతరంగంలో ఒక వస్తువే నడిపిస్తోంది. ఈ విషయం జ్ఞాని మాత్రమే అనుభవపూర్వకంగా గుర్తిస్తాడు. తులసిదాసు నారాయణుడు దశరథరాముడే అన్నారు. కబీరు నారాయణుడు ఆత్మారాముడే అన్నారు. తులసిదాసు రామునితో పాటు కళ్యాణ గుణాలను కూడా కలుపుకున్నాడు.
గాంధీజీ స్వరాజ్యాన్ని సురాజ్యము అంటే రామరాజ్యం చేయాలన్నారు. తులసీదాసు కైక లాంటి వారు, మందర్ లాంటి వారు, శూర్పణఖ లాంటి వారు ఉన్నంతకాలము రామరాజ్యం రాదు అన్నారు. వర్షం వస్తే గొడుగు వేసుకుంటాము, ముళ్ళు ఉంటే చెప్పులు వేసుకుంటాము. అలాగే లోకంలో అనేక రకాల మనుషులుంటారు. నీ మనస్సుకు సహనం అనే చెప్పులు వేసుకుంటే లోకంలో ఉన్న మనుషులు నీకు గాయం చేయరు. సంస్కారవంతమైన పెద్దవారు ఏమీ అనుకోరు. చిన్న మనసు గలవారే మేం పెద్దవాళ్ళము, మమ్మల్ని అందరూ గౌరవించాలి అనుకుంటారు. మాటలు తగ్గించుకోవాలి. కొందరు అనవసరంగా మాట్లాడతారు. ఎందుకంటే అన్నీ మాకే తెలుసు అని ఇతరులు అనుకోవాలని. వాళ్ళు తింగరు వాళ్ళు. వాళ్లకు ఇంతకు ముందు ఉన్న గౌరవాన్ని పోగొట్టుకుంటారు. అన్నీ తెలిసిన వారు అణిగిమణిగి ఉంటారు. ఏమీ తెలియని వారే ఎగిరెగిరి పడతారు. మాటల్లో విశేషం లేదు. మాట వెనుక బుద్ధి మంచిదై ఉండాలి. బుద్ధి పాడయ్యాక నీకు ఎంత సంపద ఉన్నా పేకాట త్రాగుడుతో పాడైపోతాడు. రాజేంద్ర ప్రసాద్ గారు దేశ అధ్యక్షులుగా ఉన్నప్పుడు 10 మంది సంతానం, వారి జీతం ఆనాడు 10,000. నాకంత జీతం అవసరం లేదు, 6,000 చాలన్నారు. రెండోసారి కూడా ఎన్నికల్లో గెలిచి 5,000 చాలన్నారు. వారు దేవతలు, వారి ఔన్నత్యము, వారి గొప్పతనం అటువంటిది. ఏనుగు బ్రతికినా మరణించినా దాని విలువ దానికే ఉంటుంది. వారికే భగవంతుడు ఆత్మానుభవాన్ని కలుగజేస్తాడు. స్వామి శివానందతో ఒక సాధకుడు, అయ్యా వాణ్ణి నమ్మితే వాడు అలా చేశాడు, వీడిని నమ్మితే వీడు పూర్తిగా ముంచేశాడు అన్నాడట. అప్పుడు ఆయన, ఎక్కడ జాలి చూపించకూడదో అక్కడ జాలి చూపించావు, దయ చూపించావు, అందుచేత అనుభవించి పోతాయి అన్నారట. చెడు ఆలోచనతో ఉన్న నమ్మక ద్రోహులపై జాలి దయ చూపితే పాముకు పాలు పోసి పెంచితే కాటేసినట్లు కాటు వేసి ప్రమాదాన్ని కలుగజేస్తారు. వ్యవహారంలో జాలి దయ చూపడంలో చిత్రహింసలకు గురి కావాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక జీవితానికి పెను ఆటంకాలను కల్పించుకున్న వారు అవుతారు. మంచివారు చెడ్డవానితో స్నేహం చేస్తే మంచి వాళ్ళను చంపి ప్రక్కకు తప్పుకుంటారు. వాళ్లకు యుక్తులు మంచి వారికి తెలియవు. మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యులు, భీష్ముడు ముందు చనిపోయారు. ఆఖరినే దుర్యోధనుడు చనిపోయాడు. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.